నల్గొండ జిల్లాలో పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక ఓటింగ్ నమోదైంది. జిల్లాలో తొంభై పాయింట్ ఐదు రెండు శాతం ఓటింగ్ రికార్డయింది. మొత్తం పది లక్షల యాభై వేల రెండు వందల నలభై మంది ఓటర్లలో తొమ్మిది లక్షల రెండు వందల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. జిల్లా వ్యాప్త అవగాహన కార్యక్రమాలు, ఎలక్షన్ వాచ్ కమిటీ చొరవ వల్ల ఓటింగ్ శాతం పెరిగిందని పలువురు విద్యావంతులు అభిప్రాయపడ్డారు. పట్టణాల నుంచి వచ్చిన వారు సైతం ఓటు హక్కును వినియోగించుకున్నారు. వృద్ధులు, దివ్యాంగులు కూడా ఉత్సాహంగా ఓటు వేశారు. కొత్తగా ఓటు నమోదు చేసుకున్న యువతలో ఓటింగ్ శాతం కాస్త తక్కువగా ఉందని మరింత ముందుకు రావాలని సూచించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధికారుల చొరవతో మూడు విడతల ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని అభిప్రాయం వ్యక్తమైంది. సామాజిక కార్యకర్త professor Ganji Bhagyalakshmi, election watch committee chairman Keshavulu కూడా మాట్లాడుతూ అవగాహన కార్యక్రమాలు ఓటింగ్ శాతాన్ని పెంచాయన్నారు.
ఓటుని సద్వినియోగం చేసుకోకుండా ప్రశ్నించే హక్కును మనం కోల్పోతాం. చాలామంది మార్పు మార్పు అని ఉపన్యాసాలు ఇస్తుంటారు. ప్రతిసారి ఏదైనా సమస్య రాగానే వేలుని ఎదుటి వాళ్ళ వైపు చూపిస్తుంటారు, ఏం చేశారు, ఏం చేస్తున్నారు అని. కానీ మార్పు అనేది ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళలో కాదు, ముందు మనలో మార్పు స్టార్ట్ కావాలి. మనం ఏం చేస్తున్నాము, మన హక్కుల్ని సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా, మనము అవేర్నెస్తో ఉండి మనము సద్వినియోగం చేసుకుంటూ మనకంటే చిన్న వాళ్ళైనా మన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మన ఎవరైనా సరే వాళ్ళకి అవేర్నెస్ కలగజేస్తూ ఓటు హక్కుని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఎలాంటి ప్రలోభాలకు చెందకుండా పట్టణ ప్రాంతాలు విద్యావంతులు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని సరైనటువంటి పర్సన్ ఎన్నిక చేసుకుంటే మనము కూడా ప్రజాస్వామ్యంలో భాగం మాత్రమే కాదు, మంచి పరిపాలనలో కూడా భాగస్వాములమైన వాళ్ళం అవుతాము. Thank you very much.
ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగినాయి కాబట్టి వారందరూ కూడా ఓటర్లకు, అందుకు సహకరించిన ఓటర్లందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా నల్గొండలో చూసినట్లయితే దాదాపుగా నల్గొండలో తొంభై శాతం పైగా మరి ఓటింగ్ శాతం నమోదయ్యింది.